గత వారం వరుసగా పాయింట్స్ టేబుల్లో టాప్ టూలో ఉన్న టీమ్స్ ఎలిమినేట్ అయిన టీమ్స్తో ఓడిపోతూ వచ్చాయి. అందుకే ఇంతవరకు టాప్ టూ ఎవరు అనేది తేలలేదు. కానీ నిన్నటి మ్యాచ్తో టాప్ టూలో ఒక టీం కన్ఫర్మ్ అయిపోయింది, అదే పంజాబ్ కింగ్స్. నిన్నటి మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వారు టాప్ టూకి వెళ్ళే అవకాశం ఉండేది. కాబట్టి ఈ రెండు టీమ్స్కి నిన్నటి మ్యాచ్ చాలా ఇంపార్టెంట్ అయ్యింది. కానీ ఇప్పుడు rcbకి పెద్ద చిక్కొచ్చి పడింది. పంజాబ్ అయితే టాప్ టూలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు rcb ఈరోజు ఎల్ఎస్జీతో ఆఖరి లీగ్ మ్యాచ్ ఆడబోతుంది. ఈ మ్యాచ్తో టాప్ టూలో rcbనా లేదా జీటీనా అనేది తేలిపోతుంది. rcb గనక ఈ మ్యాచ్లో గెలిస్తే డైరెక్ట్గా టాప్ టూ ప్లేస్లోకి వెళ్ళిపోతుంది. అదే గనక ఓడిపోతే జీటీ ఇప్పుడున్న టాప్ టూ ప్లేస్లోనే కొనసాగుతుంది. అప్పుడు Punjab G T qualifier one match ఆడతారు. అలాగే R C B Mumbai eliminator one match ఆడతారు. rcb ఎలిమినేటర్ మ్యాచ్ ఆడకుండా ఉండాలంటే ఈరోజు మ్యాచ్ rcbకి చాలా కీలకం. మీకు తెలుసా, ipl చరిత్రలో టాప్ టూలో ఉన్న టీమ్సే ఎక్కువసార్లు ipl ట్రోఫీని గెలిచాయంట. కాబట్టి rcb ఈసారి కప్పు కొట్టాలంటే టాప్ టూలో వాళ్ళు ఉండడం మంచిది. మరి ఈరోజు rcb గెలుస్తుంది అని మీకు అనిపిస్తుందా? కామెంట్ చేయండి మరి.